అన్న కొంచెం కొంచెం కింద డౌన్, కొంచెం డౌన్ అన్న.
మీరు సెల్ నుంచి కొంచెం వాళ్ళు కిందికి రండి.
అన్న కొంచెం డౌన్.
అన్న కొంచెం మీరు డౌన్ అన్న, కొంచెం కొంచెం కూర్చోండి అన్న, ఇంకా కూర్చోండి, ఇంకా మాకు ఇబ్బంది ఏం లేదు.
అన్న కొంచెం కూర్చో అన్న, ఒకరు కూర్చోవాలి అన్న, ఒకరు కూర్చోవాలి. అన్న కొంచెం కూర్చోవాలి అన్న. అన్న కొంచెం
లోగో డౌన్ చేసుకోండి కొంచెం.
ఉత్తర తెలంగాణలో అతి ప్రసిద్ధిగాంచినటువంటి పురాతన దేవాలయము, పవిత్రమైనటువంటి శక్తివంతమైన దేవాలయము వీరభద్రస్వామి దేవాలయం వారి యొక్క జాతర సందర్భంగా ఈరోజు రావడం జరిగింది. దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠింపబడినటువంటి స్వయంభూ వెలిసినటువంటి వీరభద్రస్వాముల వారి దేవాలయం చాలా పవర్ఫుల్ టెంపుల్. లింగ రూపంలో కాకుండా పూర్వ మీసాల రూపంలో స్వామివారి స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడం, కోరిన కోరికలు తీర్చాలన్న విశ్వాసం, నమ్మకం భక్తుల్లో రావడం, కోడ మొక్కులు తీర్చుకోవడం, కేవలం ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు కాకుండా చుట్టుపక్కల ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ప్రతి సంవత్సరము జనవరి మాసంలో సంక్రాంతి పండుగ సందర్భంగా జరిగే జాతరకు వేలాదిగా లక్షలాదిగా భక్తులు వచ్చి మొక్కులు తీసుకుంటున్నారు.
బాబాయ్ అవి కింద పెట్టా I miss
ఒక చరిత్ర కలిగిన దేవాలయం. చాలా సంవత్సరాల క్రితము కుమ్మరులు ఆ కొండపై గుట్టపైకి
అయ్యి అయ్యి
ఆ కట్టెల కోసం పోతే వాళ్ళు ఎడ్ల బండులన్నీ మాయమైతే వీళ్ళు రాత్రి అక్కడనే నిద్ర చేస్తుంటే స్వామివారి కల్లోకి వచ్చి, నేను కొండ గుట్టపైన గుహల్లో ఉన్నా, నన్ను వెంటనే తీసుకెళ్ళి కింద ప్రతిష్ఠించండి, మీ ఎడ్ల బండ్లు మీకు వస్తాయని చెప్పిన తర్వాత ఆ స్వామివారిని తీసుకొచ్చి కింద ప్రతిష్ఠించడం, తిరిగి ఎడ్ల బండ్లు ప్రత్యక్షం అవ్వడం, ఇవన్నీ కూడా చరిత్ర చెప్తున్నది, వాస్తవ విషయాలు కూడా.
అరే ఈడ పెడతా నువ్వు
ఇటువంటి అటువంటి అటువంటి ప్రసిద్ధమైన దేవాలయం ఆ జాతరలో గతంలో కూడా రావడం జరిగింది. తిరిగి ఈసారి జాతరలో పాల్గొనడం చాలా సంతోషం. ఇప్పుడే అర్చకులు సిబ్బంది చెప్పడం జరిగింది, పైన ఉన్నటువంటి శివాలయము శిథిలావస్థలో ఉంది, దాని అభివృద్ధికి సహకరించాలని కోరిన తర్వాత ఎంపీ నిధుల నుంచి వారు మొన్ననే రావడం జరిగింది.
నాకు పంపిన ఇది మంచిగా.
ఎంపీ నిధుల నుంచి వెంటనే వాటికి నిధులను కేటాయిస్తున్నా. తప్పకుండా దానికోసం చెప్తాను. ఇప్పుడైతే ఫైవ్ ల్యాక్స్ అన్నారు వాళ్ళు, ఐదు లక్షలు ఇస్తా, అది సరిపోకుంటే ఇంకా ఐదు లక్షలు ఇచ్చే ప్రయత్నం చేస్తా. మళ్ళా స్వామివారి దయతోని మళ్ళా ఎంపీ అయితే ఆ దేవాలయాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తా. కాబట్టి అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవాలి, స్వామివారి ఆశీర్వాదం పొందాలి. ఈ పవిత్రమైన జాతర, పవిత్రమైన దేవాలయం. అధికారంగా మాట్లాడే పరిస్థితి ఉండాలి తప్ప మేము అధికారంలో ఉన్నామని చెప్పి ఇష్టానుసారంగా అహంకారం గర్వంతో మాట్లాడితే సమాజం క్షమించది. నీ పక్కన కార్యకర్తలు గుర్తిస్తారు దాన్ని. మరి దయచేసి విమర్శలు బంద్ చేద్దాం, అభివృద్ధి చేసుకుందాం, సహకరించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను. నన్ను విమర్శలు చేస్తే నువ్వు బ్రేకింగ్ల కోసం మాట్లాడితే బాధ అనిపిస్తుందా? మన కుటుంబ సభ్యులు చేస్తే బాధ అనిపిస్తుందా? బాధ అనిపిస్తుందా? కటౌట్ కట్టుకోవద్దంటే వాళ్ళు విమర్శిస్తారు, కటౌట్ కట్టుకోవద్దని చెప్పండి. నేను పొలిటికల్ కాదా? నేను నేను ఒక ఎంపీని కాదా? నొక్కడే కట్టుకుంటుంది కటౌట్.
వచ్చే ఎన్నికల్లో మీ పోటీ ఏ ప్రాంతంలో ఉంది?
ధన్యవాదాలు. నేను సిద్ధాంతం కోసం, కమిట్మెంట్తో పార్టీ కోసం పనిచేసాను కార్యకర్తని. మా కేంద్ర నాయకత్వం, మా జేపీ నడ్డా గారు ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తా, ఎక్కడ పోటీ చేయొద్దు అంటే ఎక్కడ పోటీ చేయ. పోలింగ్ బూత్ స్థాయిలో పనిచేయాలంటే పోలింగ్ బూత్ స్థాయిలో పనిచేస్తా, జిల్లా స్థాయిలో పనిచేయమంటే జిల్లా స్థాయిలో పనిచేస్తా, పక్క రాష్ట్రంలో పనిచేయమంటే పక్క రాష్ట్రంలో పనిచేస్తా. నేను పార్టీ నిర్ణయించినటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉండే వ్యక్తిని తప్ప నేను ఇక్కడ పోటీ చేస్తా అక్కడ పోటీ చేస్తా అని చెప్పే వ్యక్తిని కాదు. పార్టీ నిర్ణయమే నాకు శిరోధార్యం. ధన్యవాదాలు.
అన్న, ఈటలకు మీకు మధ్య విభేదాలు వీడినట్లేనా అన్న?
ఇక అన్న నీ క్లారిటీ ఉంది అని నాకు అనిపిస్తున్నావు అంతే. మూడు వంద మూడు వందల యాభై సీట్లకు పైగా ఓన్లీ బీజేపీ గెలవబోతుంది అన్న. మూడు వందల యాభై సీట్లకు పైగా ఓన్లీ బీజేపీ, నాలుగు వందల సీట్ల వరకు ఎన్డీఏ మొత్తం కలిపి గెలవబోతున్నారు. ఇది నేను చెప్పిన పూర్తి ఏ సర్వే చూసినా గల్లీలో ఎవరున్నా కూడా ఢిల్లీలో మోడీ గారు ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. గల్లీలో ఎవరున్నా కూడా ఢిల్లీలో మోడీ గారు ఉండాలని కోరుకుంటున్నారు. మళ్ళీ కూడా చెప్తున్నా, పొన్నం ప్రభాకర్ లాంటి నాయకులకు, పొన్నం ప్రభాకర్ గారు లాంటి నాయకులకు మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, కేంద్రంలో భారత్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మొండి పట్టుకు పోకండి. కేంద్రంలో తిరిగి మోడీ గారి ప్రభుత్వం ఏర్పడబోతున్నది.